అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ప్రతిరోజు నేను తప్పనిసరిగా చేసుకునే పనులు మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఉదయం లేచిన వెంటనే నేను ఇంటి ముందు ముగ్గు పెట్టుకుంటానండి. తర్వాత స్నానం చేసి మొదట నేను చేసే పని ఏమిటి అంటే దైవారాధన. దైవాన్ని ఆరాధిస్తూ ఉంటానండి. ఉదయం లేచిన వెంటనే ఫస్ట్ ఫస్ట్ ఆ పని అయితే నేను చేసుకుంటాను, దైవారాధన. ఇది వరకు నేను తెల్లవారుజామున లేచి బ్రహ్మీ ముహూర్తంలో లేచి పూజ చేసేదాన్నండి. ఇప్పుడైతే నాకు వీలు పడట్లేదు. పాప ఇంట్లో ఉంది కదండి, ప్రెగ్నెంట్, అందులోని పాపతో కొంచెం పని ఉంటుంది కదండి ఇంట్లో, కుదరట్లేదండి నాకు. అందుగురించే నేను మామూలుగా ఉదయం 6ంటికైతే నేను లేస్తానండి. లేచిన వెంటనే ఈ పని దైవారాధన పూర్తయిన తర్వాత కిచెన్లోకి వస్తాను. వచ్చి ఫస్ట్ పాలు మరగపెట్టి అమ్మమ్మకి టీ, పాపకి పాలు, నేను కూడా టీ తాగుతానండి. ఉదయం సాయంత్రం 2 పూట్ల తాగుతాను. అమ్మమ్మ కూడా తాగుతారు, అమ్మమ్మ గారు కూడా తాగుతారు. ఈరోజు టిఫిన్ వచ్చేసి చపాతీ చేస్తున్నానండి. చపాతీ కీమా ఫ్రై అండి చపాతీలోకి చేస్తున్నాను. పాపకి టిఫిన్ ఈరోజు. పాప మన ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఏది తినాలంటే అదే ఖచ్చితంగా పెట్టాలి కదండి. పాప అయితే ఇవాళ టిఫిన్లో చపాతీ అడిగిందండి, అందుకే పాపకి చపాతీ చేశాను. ఈ కిచెన్లో నేను టిఫిన్ చేసి పాలు, టీ, కాఫీ అన్నీ పెట్టిన తర్వాత ఈ విధంగా నేను కిచెన్ అయితే శుభ్రం చేసుకుంటానండి. ప్రతిరోజు డైలీ నేను కిచెను ఇలా క్లీన్ చేసుకుంటాను. నైట్ ఆల్రెడీ మామూలుగా నేను క్లీన్ చేసుకొని పెట్టుకున్నా సరే, ఈ ఉదయం లేచిన వెంటనే ఈ టిఫిన్లు, టీలు అన్నీ అయిన తర్వాత ఈ విధంగా క్లీన్ చేసుకొని భోజనానికి 2-3 గంటలు ఇంకా టైం ఉంటుంది కదండి, అందుగురించే ఈ విధంగా నేను చేసుకుంటాను. నేను ఇంట్లో ఈ షింక్లో అయితే నేను గిన్నెలు శుభ్రం చేయనండి, సోప్ చేయను, నేను బయటే చేసుకుంటాను. డస్ట్బిన్ కూడా నేను ఇంట్లో ఉంచనండి. నాకు డస్ట్బిన్ ఇంట్లో ఉంటే చాలా ఇరిటేటెడ్గా ఉంటుంది, అందుకే నేను ఉంచను, బయటే పెట్టుకుంటాను. వీలు లేని వాళ్ళు ఏం చేస్తారో తప్పదు కదండి, అందు గురించి కిచెన్లో పెట్టుకుంటారు. మాకు చాలా ప్లేస్ ఉంది కదండి, చూస్తున్నారు కదా, అందుకే నేను ఇంటి బయటే డస్ట్బిన్ పెట్టుకుంటానండి. అలాగే గిన్నెలు కూడా సోప్ నేను మాకు వాష్ చేసుకోవడానికి ప్లేస్ కూడా చాలా పెద్దదండి. లేని వాళ్ళు కుదిరిన వాళ్ళు అంటే తప్పదు, ఉన్నప్పుడు మనం ఎందుకు ఉపయోగించుకోకూడదు. అందుకే నేను బయట సోప్ చేసుకుంటాను గిన్నెలను. చూస్తున్నారు కదా, వీక్లీ వన్స్ ఇలా నేను చేస్తానండి క్లీన్. మొత్తం విండోస్ కానించి కబోర్డ్స్ కానించి స్విచ్ బోర్డ్స్ అన్నీ నేను ఇలాగా క్లీన్ చేసుకుంటాను. ఈ క్లీన్ చేసేలోపు వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసానండి. మాకు 9ంటికి, మార్నింగ్ 9ంటికి మాకు పంచాయతీ వాటర్ అయితే వదులుతారండి. ఈలోపు కూడా నేను ట్యాంకులన్నీ ఫుల్ చేసుకొని ఇంటి ముందు మాత్రం కంపల్సరీ మేము డ్రమ్ముతో నీళ్ళు అయితే పెట్టుకుంటానండి. అమ్మమ్మ పెద్ద ఆవిడ కదా, గబాలన ట్యాప్లు అవి తిప్పడం రావు కదా, పక్కన ఉంటే యూస్ఫుల్గా ఉంటుందని అమ్మమ్మకి అలా నేనైతే పెట్టుకుంటాను. ఈ పాత్రలన్నీ నేను బయట సోప్ చేస్తున్నానండి. ఫస్ట్ సోప్ చేసిన వెంటనే ఇలాగ నేను నీళ్ళల్లో వాష్ చేసి పక్కన పెట్టుకుంటాను. అలా అన్నీ సోప్ చేసేసి ఇలా నీళ్ళల్లో వాష్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ మొత్తం క్లీన్ అయిన తర్వాత సోప్ అంతా చేసేసిన తర్వాత ఇలాగ వాటర్లో సోప్ క్లీన్ చేసుకుంటాను. మొదట నేను పూజా సామాన్లు క్లీన్ చేసుకుంటానండి. దేవుడికి నేను 2 సెట్లు 3 సెట్లు అలా ఉంచుకుంటానండి దేవుడికి పూజ చేయడానికి. ఇలాగా నేను మార్నింగ్ లేవగానే నేను పూజా సామాన్లు అయితే క్లీన్ చేయనండి, పక్కన పెట్టుకుంటాను. వేరే ఉంటాయి కదండి, ఆ సెట్ తీసి అవి చేసుకుంటాను. ఈ తీసినవి ఇగో ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటానండి పూజా సామాన్లు. ఇలాగ నేను 2-3 సెట్లు నేనైతే పెట్టుకున్నాను. మొత్తం గిన్నెలు అన్నీ సోప్ అయిపోయినాయండి, చూస్తున్నారు కదా, మొత్తం సోప్ చేసేసాను. ఇలాగ మళ్ళీ ఇంకోసారి వాటర్లో పెట్టుకుంటాను.
క్లీన్ చేసి
అలాగా మనం పెట్టుకోవడం వల్ల మనకి పాత్రల మీద ఎటువంటి మరకలు జిడ్డు ఉండదండి, నీట్గా క్లీన్ అవుతాయి. ఆ విధంగా సోప్ చేసుకోవడం వల్ల మనకి అలాగా కూర్చొని కూడా వాష్ చేసుకుంటే మనకి ఒక ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది కదండి. అందు గురించి నేను మాకు ఓపెన్ ఏరియా ఉంది కాబట్టి అలా కూర్చొని నేను క్లీన్ చేసుకుంటాను. ఈ కిచెన్లో వచ్చిన క్లాత్స్ ఉంటాయి కదండి, క్లీన్ చేసినవి కానీ ఏ అయినా సరే నేను అట్లాగా వాషింగ్ మిషన్లో వేయనండి, విడిగా క్లీన్ చేసుకుంటాను. నా క్లీనింగ్ అంతా మొత్తం సోప్ అంతా అయిపోయింది, అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఫేస్ వాష్ అయితే చేసుకుంటాను. అలాగా ఇప్పుడు బట్టలు వాషింగ్ మిషన్లో మొత్తం పూర్తి అయిపోయినాయండి. ఈ వాష్ ఏరియాలోకి వెళ్ళి వాష్ చేసేసిందండి బట్టలన్నీ. ఇప్పుడు నేను బట్టలు ఆరేసుకోవడానికి మా ఇంటికి పక్కన మాకు వేస్ట్ స్థలం అయితే ఉందండి. ఇలా మీ విధంగా మా ఆయన గారు ఎందుకు వేస్ట్గా పోనీయడం అని ఈ విధంగా అయితే కట్టారు. ఈ ప్లేస్లోనే నేను బట్టలన్నీ ఆరేస్తానండి. చూస్తున్నారు కదా, చాలా బాగా త్వరగా ఆరిపోతాయి, మనకు ఆరబెట్టుకోవడానికి కూడా బాగుంటుందండి. నేను అందుకే ఇక్కడ మా ఇంటికి వేస్ట్ స్థలంలో ఉంది కదా ఇలా కట్టారు, సరే బట్టలు వేసుకోవడానికి కూడా బాగుంటుందని నేను ఈ విధంగా అయితే వేస్తాను. నీడలో ఎండే బట్టల కంటే ఎండలో ఎండిన బట్టలకి చాలా బ్యాక్టీరియా ఏవి కూడా ఉండవు ఎండలో ఎండితే. అలాగే ఇంటి ముందు తాళ్ళు అవి కట్టి ఇంటి ముందు బట్టలు ఆరేస్తే కొంచెం నాకైతే అనీజీగా ఉంటుందండి. అందుకే నేను ఇంటి ముందు ఆరబెట్టను బట్టలు, అటువైపే వెళ్ళిపోతాను, క్లిప్స్ పెట్టేస్తాను పడకుండా. అలా ఆరబెట్టుకున్న తర్వాత చూస్తున్నారు కదా మా ఇంటి గార్డెన్ చూస్తున్నారు కదా, పెరట్లోని తులసి మొక్కలు వనం ఇదివరకు మీకు చూపిస్తానని చెప్పాను కదండి. ఇదిగోండి తులసి వనం, ఇప్పుడే చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయి. అలాగే గన్నేరు మొక్క కూడా ఉందండి, మందారం మొక్కలు కూడా ఉన్నాయి, కనకాంబరాల మొక్కలు కూడా వేసామండి. ఇంకా అటువైపు వేయటానికి మామిడి చెట్టు నీడ కదండి, మొక్కలు ఏది వేసినా సరే నీడకి పెరగట్లేదండి. ఇప్పుడు బయట మొత్తం వాష్ చేసేసుకున్నాను, బట్టలు ఆరబెట్టేసాను, మొత్తం బయట పని అంతా అయిపోయిందండి. ఇప్పుడు రూమ్లోకి అయితే వస్తున్నాను, మా ఇంట్లోకి వస్తున్నానండి. చూడండి, మా ఇంటి ముందు ఎప్పుడు ఇలాగా రాగి పాత్రలోని చెంబుతో నీళ్లు పెడతానండి. ఇంటి ముందు నేను నీళ్లు పెట్టుకుంటాను. ఇది ఒక బెడ్రూమ్ అండి. అటువైపు వచ్చేసి అది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీకు ఇటు హాల్లోని మా తాతయ్య గారు కనబడుతున్నారు కదండి, ఫ్రిడ్జ్ పైన ఫోటో మా తాతయ్య గారండి. మీకు కిచెన్ క్లియర్గా కనబడుతుంది చూడండి, అది కిచెను. 2 బెడ్రూమ్లు, కిచెను, హాల్ అండి. ఈ విధంగా అయితే మాకు మా ఇల్లు అయితే ఉందండి. మాకు ఇంటి బయట ఓపెన్ ఏరియా మాకు ఎక్కువ అండి. ఇల్లు తక్కువగా అప్పట్లో కట్టారండి. ఇప్పుడు దగ్గర దగ్గర చాలా సంవత్సరాలు అవుతుంది, ఒక 10 ఏళ్ళు అవుతుంది ఇల్లు కట్టి. అప్పట్లో ఆ విధంగా కట్టారు. ఓపెన్ ప్లేస్ అయితే ఎక్కువగా వదిలేశారు. ఈశాన్యం, ఇది ఉత్తర ఈశాన్యం అండి. మాకు తూర్పు ఈశాన్యం సింహద్వారం మెయిన్ డోర్ అండి. ఇది ఉత్తర ఈశాన్యం. మాకు ఎంట్రన్స్ 2 ద్వారాలు అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇది మొత్తం హాల్ అండి. అది కిచెన్. తులసికోట మేము ఇంటి ముందు, చాలామంది ఇంటి ముందు తులసికోట ఉండాలి అని అంటారు. మేమైతే ఇంటి ముందు పెట్టలేదండి. మాకు సిద్ధాంతులు గారు ఏమని చెప్పారంటే, ఇంటి ముందు మనము అలాగే ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా అటు ఇటు వెళ్తూ ఉంటారు. తులసమ్మ పెట్టిన తర్వాత తులసమ్మకి ఎక్కువగా మనం అటు ఇటు వెళ్ళే ఆ పాదధూళి కానీ మైలు శైలు అన్నది తులసమ్మకి తగలకూడదు అన్నారండి. అందుగురించి నేను ఇంటి ముందు పెట్టొద్దని సిద్ధాంతులు గారు అయితే చెప్పారు. కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంటి ముందే కొంచెం పక్కకు పెట్టమని చెప్పారు. అందుకే మేము తులసికోటని ఆ విధంగా అయితే కట్టించుకున్నాము. మరి ఇంటి ముందు పెట్టినా సరే మనకు నడిచే దారి కూడా అదే అవుతుంది కదండి. మాకైతే దొడ్డి దారి కూడా వెనకాతల పడమటి గుమ్మాలు కూడా లేవండి. మాకు తూర్పు గుమ్మాలే వచ్చినాయి, తూర్పు ఉత్తరం ద్వారాలే వచ్చినాయండి. వెనక డోర్ అయితే మాకు లేదు.
సో అయితే మేము ఇప్పుడు మొత్తం మంచం బెడ్షీట్స్ నేను కంపల్సరీ వీక్లీ వన్స్ నేను వాష్ చేసుకుంటానండి. బెడ్షీట్స్ వాష్ చేసిన తర్వాత ఇలాగా బెడ్షీట్స్ మారుస్తూ ఉంటాను. నాకు వారానికి ఒక్కసారైనా వాష్ చేయాలండి. అలాగా ఉండకూడదు కదండి. క్లీన్గా ఎంత నీట్గా మనమైతే ఉంటామో మనము మన ఇల్లు మనకు కూడా అంత ఆరోగ్యం కదండి. అందుకే నేను ఆ విధంగా వాష్ చేసుకుంటాను. ఈ బెడ్రూమ్లో వచ్చేసి రాధాకృష్ణుల బొమ్మ అయితే మాకు ఉంటుందండి, పెట్టుకున్నాము రాధాకృష్ణుల బొమ్మ. ఈ బెడ్రూమ్ వచ్చి ఇంకో బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లోనే నేను పూజ చేస్తాను. మాకు పూజా మందిరం బాగా ఫెసిలిటీగా పూజా మందిరం మాకు రాలేదండి. హాల్లో కూడా వంటగదిలో కానీ అలాగే ఈశాన్యం కూడా మాకు తక్కువగా వచ్చింది. అందు గురించి నేను ఏం చేశానంటే ఈ మాస్టర్ బెడ్రూమ్ కాకుండా ఇంకో బెడ్ వచ్చింది కదండి, ఈ బెడ్రూమ్ని నేను పూజా మందిరం కింద ఏర్పాటు చేసుకున్నాను. ఈ బెడ్రూమ్లో మంచం ఉన్నా సరే అండి, మేము నాన్ వెజ్ అది కూడా మేము తినం. మా పిన్ని వస్తుందండి, వీడియో చేస్తున్నాను, మా పిన్ని నా దగ్గరకు వస్తుంది. మేము నాన్ వెజ్ అది కూడా ఆ గదిలో తినమండి. అది ఖచ్చితంగా పూజా మందిరానికి నేనైతే ఉపయోగించేశాను. మేము హాల్లోనే ఎక్కువ ఇటువైపు ఉన్న బెడ్రూమ్లోనే ఎక్కువ పడుకుంటామండి, మాస్టర్ బెడ్రూమ్లోనే. మేము పూజా మందిరంలోని మామూలుగా అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళే పడుకుంటారు, కానీ ఆ బెడ్రూమ్ మాత్రం చాలా నీట్గా అదైతే మేమైతే అలా ఉంచేసుకున్నాము. పైన ఫొటోస్ కనబడుతున్నాయి కదండి, మా వారు నేను మా పాప అండి. ఫొటోస్ చూశారు కదా. ఇప్పుడు మధ్యాహ్నం భోజనానికైతే నేను ఒక కుక్కర్లోని రైస్ పెట్టేశానండి. ఇంకో కుక్కర్లో పప్పు టమాటా వేసేసాను మధ్యాహ్నం భోజనానికి. ఉల్లిపాయలు నేను ఇలాగా ఆ స్టాండ్లో అయితే ఆ బుట్టలో అయితే ఉల్లిపాయలు వేసుకుంటానండి. ఆ రెండు షీట్స్ వేసేసి ఉన్నాయి కదండి, ఒకటి గ్రైండర్, రెండోది మిక్సీ అండి. నేను అక్కడ పెట్టుకుంటాను. కిచెన్లో ఏదైనా సరే ఇంకన్నీ కబోర్డులో పెట్టేసుకుంటానండి. వాటర్ టిన్ను అక్కడ పెట్టుకుంటాను. తర్వాత ఏదైనా సరే నేను మొత్తం అన్నీ కబోర్డ్స్లోనే పెట్టుకుంటాను. మాకు హాలు కిటికీలో నుంచి తులసిమ్మ అలా కనబడుతూ ఉంటుందండి, తులసికోట. నేను ఎప్పుడు ప్రతి రోజు కూడా ఎన్నిసార్లు ఆమె అయితే చూస్తానో నాకే తెలియదండి. నాకేంటో అదొక గుడ్ హ్యాబిట్ అని అనుకోవాలి. నేను తెల్లారు లేచిన కాంచి ప్రతిసారి ఏ పని చేసినా సరే ఆ తల్లి వైపు చూసుకుంటానే ఉంటాను. నాకు అదొక ఆనందం అండి. అందుగురించే కావాలని నేను కట్టించుకున్నాను ఇలాగ తులసికోటని. మొన్నే మొక్క తులసమ్మ నిద్రపోయిందని వేరే మొక్క వేశానండి. నాకు అలా ఉండడం అంటే చాలా ఇష్టము. చూశారు కదండి, ప్రతిరోజు నేను తప్పనిసరిగా చేసుకునే పనులు మీతో పంచుకోవాలని ఈ వీడియో చేశానండి. ఇలాంటి వీడియోలు మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. నా ఛానల్ని అందరూ ఆదరిస్తారని భావిస్తున్నాను. శ్రీమాత్రే నమః.